క్రీస్తునాథనియందు ప్రియ సహోదరి సహోదరులారా నేడు పునీత డాన్బోస్కో గారి పండుగను కొనియాడుతున్నాం ఈయన కథోలిక గురువు సలేషన్ సభ వ్యవస్థాపకులు డాన్బోస్కో గారు క్రీస్తు శకము పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో జన్మించారు ఇటలీ దేశంలోని టూరిన్ మెద్రాసంలో పైడెమౌంట్ అనే గ్రామంలో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించారు తన రెండవ ఏటనే తండ్రినే పోగొట్టుకున్నారు తల్లి మార్గ్రేట్ పెంపకంలో ఆయన ఎంతో గొప్పగా పెరిగారు డాన్బోస్కో గారు క్రమశిక్షణ కలిగిన ఒక యువకుడుగా తన గ్రామంలో కొన్ని వినోద కార్యక్రమాలు చేపడుతుండేవాడు పిల్లల రంజింప రంజింపచేసి వారిని తన వైపు తపన తపనపడ్డారు అందుకు ఆ పిల్లలను ప్రోగు చేసుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసేవాడు ఎన్నో విద్యలు ప్రదర్శించేవాడు రెండు కొయ్యలకు మధ్య బిర్రుగా తాడుకట్టి దానిపై నడుచుట ఇరుకైన ఇనుపరింగలలో శరీరమును దూర్చుట రకరకాల పిల్లు మొగ్గలతో చప్పట్లు కొట్టించుట కాగితం నమిలి మ్రింగి పెదప త్రాడుల పొడవాటి కాగితం నోటి నుండి తీయుట రకరకాల నీడబొమ్మలను గోడపై లేక తెరపై పడినట్లు ప్రదర్శించుట వ్రేళ్లతో చిత్ర విచిత్ర లెక్కలు చేసి చూపట చేసేవారు ప్రియ సహోదరి సహోదర ఈ ప్రదర్శనలు ఉత్సాహముతో చూసి ఆనందించిన పిల్లలు యువకులందరినీ మెల్లగా దేవాలయముకు నడిపించుకుని పోయేవాడు అక్కడ బొమ్మలు కథల రూపములో దేవుని గూర్చి చెప్పేవాడు జపాలు నేర్పించుట జపమాలు చెప్పుట సువార్త పట్టణం చేయుట ఉత్తమ జీవిత లక్షణాలను బోధించుట చేసేవారు ఈ విధంగా తాను కూడా ఆత్మ సంతృప్తి పొందేవాడు క్రైస్తవ విశ్వాస గొప్పతనాన్ని తెలియచేసినందుకు తాను ఎంతో సంతోషించేవాడు ప్రియ సహోదరి సహోదరులారా తన పదహారేళ్ల ప్రాయంలో డాన్బోస్కో గారు పట్నంలో ఉన్న సెమినేర్లో ప్రవేశించారు గురువిద్యను అభ్యసించి క్రీస్తు శకము ఈరోజు మనం ధ్యానం చేసుకునే శుభశేషము మార్పు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు వచన నుండి ముప్పై రెండవ వచనం వరకు యేసు ఇంకను వారితో ఇట్ల పలికను దేవుని రాజ్యము ఇట్లున్నది విత్తువాడొకడు తన పొలములో విత్తనమును వెచల్లి రాత్రింబ నిద్రపోవచ్చు మేల్కొని చుండగా వానికి తెలియక విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్ద ఒక చుండెను భూమి నుండి మొదట మొలకలు వెన్ను అటపిమ్మట కంకులు పుట్టును పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలతో కోయనారంభించను ఏసు మరల ఇట్ల పలికెను దేవుని రాజ్యమును దేనితో పోల్చదగను ఏ ఉపమానముతో దానిని వర్ణింపవచ్చును అది ఒక పోలి ఉన్నది అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు అన్ని మొక్కల కంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండును ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్లు కట్టుకుని నివసించను క్రీస్తు నాదని అందు ప్రియా సహోదరి సహోదర యేసుక్రీస్తు ప్రభు ప్రజలకు బోధించినప్పుడు అనేక ఉపమానల ద్వారా అనేక సామెతల ద్వారా ఉదాహరణ ద్వారా బోధించి ఉన్నారు తన యొక్క బోధ ప్రజలకు స్పష్టముగా అర్థం కావాలని ప్రభు ఈ రీతిలో నేడు మనం చదువుకున్న సువార్తలో యేసు ప్రభు రెండు ఉపమానాల ద్వారా ప్రజలకు పరలోక రాజ్యం గురించి బోధిస్తున్నాడు మొదటి ఉపమానము పొలములో విత్తబడిన విత్తనాల గురించి ప్రభు తెలియజేస్తున్నాడు రెండవ ఉపమానములో ఆవగించ గురించి ప్రభు తెలియజేస్తున్నాడు రెండింటి ద్వారా పరలోక రాజ్యం గురించి ప్రభు మనకు వివరిస్తున్నారు పియా సహోదరి సహోదర మొదటి ఉపమానాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములు వెదజల్లి రాత్రి బాబులు నిద్రపోవచ్చు మేల్కొని వానికి తెలియక విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవకు చుండెను భూమి నుండి మొదట మొలకలు వెన్ను అటపిమ్మట కంకులు పుట్టును సేద్యగాడు రైతు తన పొలములో విత్తనాలు వెదచల్లినప్పుడు అవి మొలకెత్తుతా ఉంటాయి మొలకెత్తాయి పెరుగుతాయి పెద్ద అవుతా ఉంటాయి మరి పంట చేతికొస్తుంది సహోదరి సహోదర మొలకెత్తిన నాటి నుండి మరి కోత కాలం వరకు జరిగే ఈ యొక్క ఎదుగుదల రైతుకు తెలియకుండా సహజ సిద్ధముగా జరుగుతుంది అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు ఆ విత్తనము అనేది దేవుని యొక్క వాక్కు దేవుని యొక్క వాక్కు మన యొక్క హృదయము అనే పొలములో నాటబడినప్పుడు అది పెరిగి ఫలిస్తుంది ప్రియ సహోదరి సహోదరులారా అందుచేత దేవుని యొక్క వాక్కు అనే విత్తనాన్ని మనము ప్రకటించాలి ఇతరుల యొక్క హృదయాలలో నాటడానికి ప్రయత్నించాలి పేతురు గారు పౌలు గారు రోమ్ నగరములో దేవుని యొక్క వాక్కును బోధించినప్పుడు కొద్ది మంది ప్రారంభంలో బహు తక్కువ మంది మరి స్వీకరించి ఉన్నారు మరి అది పెరిగి పెద్దదైంది ఇప్పుడు ప్రస్తుత కాలంలో రోము క్రైస్తవ మతానికి కేంద్ర బిందు సహోదరి సహోదర అదే విధముగా దేవుని యొక్క వాక్కు అనే విత్తనము ప్రకటించినప్పుడు అది క్రమేణా పెరిగి పెద్దదవుతుంది మనము దేవుని యొక్క వాక్కును ఇతరులకు చాటు చెప్పటానికి ప్రయత్నం చేయాలి నేడు మన చదువుకున్న సువార్తలు దేవుని రాజ్యమును దేనితో పోల్చదగను ఏ ఉపమానముతో దానిని వర్ణింపవచ్చును అది ఒక ఆవగించని పోలి ఉన్నది అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నిటి కంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండను ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్లు కట్టుకుని నివసించను ఆవగించ భూమిలో నాటబడినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది అది మొలకెత్తి పెద్దదైనప్పుడు దాని యొక్క కమ్మలు ఆకాశ పక్షులు ఆశ్రయం తీసుకుంటాయి గూళ్ళు కట్టుకుంటాయి అని ప్రభు చెప్తున్నాడు ప్రార్థన చేసుకుందాం ప్రేమ ఈ నీ ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది ఉందన్న యొక్క వాక్కును మా హృదయంలో నాటండి ఆ వాక్కు మా హృదయంలో మరి మలకెత్తి పెరిగి ఫలించేటట్లు అనుగ్రహించి మనం ప్రార్థన చేయించున్నాం ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం ప్రభా మేమందరం కూడా అనేక విన్నపాలతో నీ సన్నిధికి చేరియున్నాం నిశ్చితమైతే మా హృదయంలో మానవులను దయతో ఆలకించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమె